పీపీపీ రద్దు కొరకు వైఎస్ఆర్సీపీ రాష్ట్ర అధ్యక్షులు ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పిలుపు మేరకు gurajala మాజీ శాసనసభ్యులు kasumahesh రెడ్డి ఆధ్వర్యంలో ఈ నెల 20వ తేదీన పిడుగురాళ్ల మండలం బ్రాహ్మణపల్లి వద్ద ఉన్న మెడికల్ కాలేజీ వద్ద దర్నాను జయప్రదం చేసేందుకు gurajala వైఎస్ఆర్సీపీ మండల అధ్యక్షులు కొమ్మినేని బుజ్జి ఆధ్వర్యంలో విలేకరుల సమావేశం ఏర్పాటు చేయటం జరిగింది. ఈ కార్యక్రమానికి వైఎస్ఆర్సీపీ ప్రధాన కార్యదర్శి యనుమల మురళీధర్ రెడ్డి, సీనియర్ నాయకులు కొమ్మినేని వెంకటేశ్వర్లు పాల్గొని మాట్లాడుతూ రాష్ట్రంలో వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వచ్చిన కొద్ది రోజుల్లో palnadu కు మెడికల్ కాలేజీ రావటం ఎంతో గొప్ప విషయం. అయితే కూటమి ప్రభుత్వం ఏర్పడి తరువాత సుమారు 70% పూర్తయిన మెడికల్ కాలేజీని పేదలకు వైద్యం పెనుభారం అయ్యేందుకు ఈపీపీపీ విధానము అమలయ్యేందుకు సన్నాహాలు చేయటం సరైన పద్ధతి కాదని ఈపీపీ విధానానికి నిరసనగా శుక్రవారం ఉదయం బ్రాహ్మణపల్లి వద్ద ఉన్న మెడికల్ కాలేజీ దగ్గర gurajala మాజీ శాసనసభ్యులు kasumahesh రెడ్డి ఆధ్వర్యంలో శాంతియుత నిరసన కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ వేముల చలమయ్య, జిల్లా ఉపాధ్యక్షులు అమరారెడ్డి, పట్టణ కన్వీనర్ కుక్కమూడి అన్నారావు, నగర పంచాయతీ వైస్ చైర్మన్ మన్నెం ప్రసాద్, వంకాయల మల్లయ్య, పీర్ అహ్మద్, జక్కా సత్యం, దత్తు తదితరులు పాల్గొన్నారు.
ముసలి వాళ్ళు కావచ్చు, వీళ్ళకి ఆ సంక్షేమ కార్యక్రమాలు అమలు చేయడం అనేది ముఖ్యంగా ఉండాల్సినటువంటి ప్రధాన అంశాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడినటువంటి ఈ సంవత్సరం 3 నెలల కాలంలో ఈ పైన చెప్పినటువంటి నాలుగు కార్యక్రమాలకు సంబంధించి ఏ ఒక్క కార్యక్రమం కూడా సక్రమంగా నిర్వహించినటువంటి పరిస్థితి మనం ఇంతవరకు చూసాం. ఎందుకు చెప్తున్నా అంటే విద్యార్థుల భవిష్యత్తుకు సంబంధించి వాళ్ళు ఆటలాడుకుంటూ ఇవాళ విద్యార్థులకు ఇవ్వాల్సినటువంటి ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వకుండా ఇవాళ వాళ్ళందరినీ, వాళ్ళ తల్లిదండ్రులని వాళ్ళని ఇబ్బంది పెట్టేటువంటి కార్యక్రమం చేయటం ఒకటైతే, రెండోది వైద్యానికి సంబంధించి ఇవాళ కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి కార్యక్రమాల వల్ల ఇవాళ హాస్పిటల్స్కి ఆ అమౌంట్ చెల్లించకుండా ఆరోగ్యశ్రీకి సంబంధించి ఇవాళ ఆరోగ్యశ్రీ సేవలు నిలిపివేసే పరిస్థితికి రావటం, అలాగే రైతులకు సంబంధించి పంట పండేదానికి ఆరుగాలం శ్రమించి ఈ ప్రకృతి సహకరించి సహకరించక ఇబ్బంది పడి పంట పండించిన రైతులకి కనీసం గిట్టుబాటు ధర కల్పించలేనటువంటి దీనస్థితిలో ఈ కూటమి ప్రభుత్వం ఉందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఒక్క పంటకు కూడా ఇవాళ వరికి కానీ, అలాగే పత్తికి కానీ, మిరపకు కానీ, కందికి కానీ, పొగాకుకు కానీ, అలాగే మామిడికి సంబంధించి కానీ వాళ్ళ టమాటా రైతులైతే వాళ్ళు వీధిలో పడేసి వాటన్నిటిని కూడా తొక్కటం ఇవాళ మన సామాజిక మాధ్యమాల్లో విస్తృతంగా వీడియోలన్నీ కూడా మనం చూస్తాం. ఇలా చెప్పుకుంటూ పోతే ఏ పంటకి కూడా గిట్టుబాటు ధర లేక రైతులందరూ ఆత్మహత్యలు చేసుకున్నటువంటి పరిస్థితి వాళ్ళ మనం గమనిస్తాం. మూలిగే నక్క మీద తాటికాయ పడ్డ చందంగా కనీసం ఇవాళ ఆ ఎరువులు రైతులకు ఇచ్చే పరిస్థితి లేదు. అలాగే రైతు భరోసా పోయిన సంవత్సరం పూర్తిగా ఎత్తేశారు. అలాగే ఈ సంవత్సరం మొన్న ఒక 5,000 రూపాయలు రైతుల ఖాతాల్లో వేసి మీరు పండగ చేసుకోండి అని చెప్పి చెప్తా ఉన్నారంటే ఎంత నిర్దాక్షిణంగా ఈ కూటమి ప్రభుత్వం వ్యవహరిస్తుందో మనం చూస్తా ఉన్నాం. అలాగే వికలాంగులకు సంబంధించినటువంటి పెన్షన్లన్నీ కూడా తొలగించేటువంటి కార్యక్రమం, అంతేకాకుండా వృద్ధులకు సంబంధించినటువంటి పెన్షన్లన్నీ కూడా తొలగించేటటువంటి కార్యక్రమం. ఇవాళ కాలేజీకి సంబంధించి దగ్గర దగ్గర 60% పనులు పూర్తయ్యాయి. నిన్న మొన్న మేము గడిచిన ఈ 2 నెలల కాలంలో సెల్ఫీ వీడియోల ద్వారా ఈ ప్రజలందరికీ కూడా వివరించడం జరిగింది. ఆ తర్వాత yarapathineni శ్రీనివాసరావు గారు ఆ కాలేజీని సందర్శించి మేము సత్వరమే దీన్ని సంవత్సరం లోపల పూర్తి చేసి ప్రజలందరికీ అందుబాటులో తీసుకొచ్చి జాతికి అంకితం చేస్తామని చెప్పి మాట ఇవ్వడం కూడా జరిగింది. అటువంటి ఈ మెడికల్ కాలేజీలని, హాస్పిటల్ అన్నింటినీ కూడా ప్రైవేటీకరణ చేయటం అనేది మానుకోవాలని చెప్పి కూడా మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ, అలాగే సత్వరమే ఆ కాలేజీలన్నీ కూడా పూర్తి చేసి ఈ ప్రజలందరికీ అందుబాటులోకి తేవాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తాము. అంతేకాదు, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు ఇవాళ చలో piduguralla మెడికల్ కాలేజ్ కార్యక్రమాన్ని రేపు ఉదయం 9:00కల్లా విద్యార్థులు, అలాగే యువత, అలాగే పేద బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన ప్రజలు వారందరికీ మద్దతుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా పెద్ద సంఖ్యలో పాల్గొని తమ నిరసన తెలియజేయడం ద్వారా ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చేటువంటి కార్యక్రమం చేయాలని చెప్పి మీ అందరికీ కూడా సవినయంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
బ్రాహ్మణపల్లిలో కదం తొక్కుతాం. వైసీపీ కార్యకర్తలు, నాయకులు, ప్రజల భాగస్వామితో పేద ప్రజలందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. ఇప్పటికే మీరు పథకాలు చెప్పి మోసం చేశారు. 18 ఏళ్ళకి పుట్టిన ఆడపిల్లకి అందరూ కూడా 18 ఏళ్ళు దాటితే పింఛన్ అన్నారు, 1500 పోయింది. 45 ఏళ్ళు దాటితే పింఛన్ అన్నారు, అది పోయింది. 50 ఏళ్ళకే ఎస్సీ ఎస్టీలు పింఛన్ అన్నారు, అది పోయింది. డ్వాక్రా గ్రూపులు అయితే అసలు రద్దు చేసుకుంటున్నారు. రైతులకు రైతు భరోసా అన్నారు, యూరియా కట్టలు లేక రైతులు అల్లాడిపోతున్నారు. అతివృష్టి, అనావృష్టి, ఎండిపోతే ఎండిపోద్ది, వర్షం అయితే కొట్టకపోద్ది. నాయన మిర్చి రైతులు ఆత్మహత్యలు, మిర్చి వ్యాపారస్తులు మా gurajala లో అయితే 20-30 ఏళ్ల నుంచి కష్టపడి 10 కోట్లు 5 కోట్లు సంపాదించుకుంటే మీ దయ వల్ల మీరు అడుగు పెడితే పాపం వాళ్ళు రోడ్డున పడ్డారు. 20,000కు 18,000 కొన్న మిరపకాయలు ఇలా 8,000 9,000 10,000 అమ్ముకుంటూ ఉండ ఆస్తులు అమ్ముకొని బజారున పడ్డారు. ఏనాడు ఏ ప్రభుత్వ అధికారంలో ఉన్నా కూడా ఇలాంటి దౌర్భాగ్య పరిస్థితి ఏ రైతుకు రాలేదు, ఏ వ్యాపారస్తుడికి రాలేదు. కనుక రైతులను పట్టించుకోండి, వ్యాపారస్తులను పట్టించుకోండి, ప్రజలను పట్టించుకోండి, పేదలను పట్టించుకోండి. కరెంటు బిల్లులు ఒక్కొక్క ఇంటికి 3-4 వేలు వస్తుంటే ఇవాళ 15,000 30,000 బిల్లులు వస్తున్నాయి. కరెంట్ ఏమైనా కాలుతుందా అంటే అంతకంటే ఎక్కువ యూనిట్లు లేదు. ఏంటంటే ఛార్జీలు అట. మరి ఇప్పుడు కొత్తగా ఛార్జీలు ఏంటి వచ్చినాయో? నేనేదో సంపద సృష్టిస్తా సంపద సృష్టిస్తా అన్నావు, సంపద సృష్టించి పేదలకు పంచు. చెవులో చెప్పాలంటే ఆయన సంపద సృష్టించేది. అమరావతి.
ప్రభుత్వం ఈ యొక్క గవర్నమెంట్ రెడ్ బుక్ రాజ్యాంగం ప్రకారం ఏం లేదు, సింపుల్ 324 కేసు పెడతారు. అంతకుమించి వాళ్ళు ఏం చేయరు పాపం. వాళ్ళు మగమహారాజులాగా స్టేషన్ కూడా వచ్చే పని లేదు. వీళ్ళే తీసుకెళ్ళి అక్కడ 41 నోటీస్ ఇచ్చి బెయిల్ ఇచ్చేస్తారు. వాళ్ళు ఎందుకు కొట్టరు? ఎవరైనా కొడతారు. కానీ ఒకసారి ఆలోచించుకోవాలి. ఇవాళ మీరు కొడుతున్నారు, భవిష్యత్తు పరిస్థితి ఏంటి? ఆ రోజు ఎటు వెళ్తారు మళ్ళీ?
ఆ chandrababu, ఆ లోకేష్ మాయ మాటలు నమ్మి ఎవరు కూడా ఇబ్బంది పడకూడదు, ఇబ్బంది పడద్దు. దయచేసి ఈ హింస రాజకీయాలు మానుకోవాలి. ఈ రెడ్ బుక్ రాజ్యాంగం ఆయన అమలు పరిచేదానికి ఎంత ఆలోచన చేస్తున్నాడో రేపు అంత ఎక్కువ ఇబ్బంది పడతారు ఈ ప్రజలు, ఈ టీడీపీ నాయకులు, ప్లస్ ఆ chandrababu, లోకేష్ కూడా. కాబట్టి దయచేసి ఒకసారి ఆలోచించండి. ఈ యొక్క గవర్నమెంట్ హాస్పిటల్స్ మన సంపద, ఇది ప్రైవేట్ పరం వెళ్తే మనం అంతా ఇబ్బంది పడతాం. ఎట్టి పరిస్థితుల్లో కూడా మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు.
ఈ యొక్క మెడికల్ కాలేజీని ప్రైవేట్ ఫారం చేయాలని మీరు తలంపు పెట్టారో దాన్ని మీరు ఉపసంహరించుకొని ఏదైతే నాగార్జున సాగర్ లాంటి ప్రాజెక్టును ఇచ్చి ఈరోజు మనం ఆ యొక్క పెద్దల్ని దేవుళ్ళగా భావిస్తున్నామో, మీరు కూడా ఒక మంచి పేరు తీసుకురావాలంటే ఈ ప్రైవేట్ ఫారం చేసే దాన్ని విరమించుకొని మీరు ప్రభుత్వంలో ఉన్నారు కాబట్టి ఈ మూడేళ్లలో మిగతా బ్యాలెన్స్ ఉన్నటువంటి దాన్ని పూర్తి చేసి మంచి పేరు తెచ్చుకుంటే బాగుంటుందని మేము ఒక సలహా. దాన్ని మీరందరూ కూడా మంచి మనసుతో ఆలోచించి ఉపసంహరించుకొని మిగతా రిమైనింగ్ బ్యాలెన్స్ ఉన్నటువంటి మెడికల్ కాలేజ్ కట్టి మంచి పేరు తెచ్చుకుంటారని కోరుకుంటున్నాం.